Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Dwakra మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరికీ కూడా యొక్క రెండు పథకాల ద్వారా అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఏ రెండు పథకాల ద్వారా అకౌంట్లో డబ్బులు జమ చేస్తుంది, ఎవరెవరికి యొక్క డబ్బులు వస్తాయి, ఎప్పటి నుంచి అకౌంట్లో డబ్బులు పడతాయి, ఏ విధంగా తీసుకోవాలి అనే విషయాలు పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Dwakra మహిళలకు సంబంధించి పసుపు కుంకుమ పథకం ద్వారా 10,000 అయితే అకౌంట్లు అయితే జమ చేస్తున్నట్లయితే అధికారుల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో ఇప్పటికే Dwakra మహిళలకు సంబంధించి పలు డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆర్పి యానిమేటర్లు మీ యొక్క Dwakra హెడ్స్ ఎవరైతే ఉంటారో వారైతే తీసుకోవడం అయితే జరుగుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Dwakra మహిళలకు సంబంధించి అప్పులు కావచ్చు, తదితర అంశాలు ఏవైతే ఉంటాయో వారికి సంబంధించిన గణాంకాలన్నీ కూడా కలెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి బ్యాంకుల వారు. సో ఈ యొక్క Dwakra మహిళల సంఖ్య ఎంతవరకు ఉంది, ఎంతమందికి యొక్క పథకాలు వర్తింపచేయాలి అనే విషయాలపైన దృష్టి సారించినట్లయితే తెలుస్తుందండి. సో ఈ రకంగా పసుపు కుంకుమ పథకాన్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Dwakra మహిళలకి అమలు చేయాలని యోచిస్తున్నట్లయితే తెలుస్తుంది. సో దీంతో పాటే సున్నా వడ్డీ పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా గరిష్టంగా 1,00,000 రూపాయల దాకా కూడా లోన్ అయితే వస్తుందండి. సో లోన్ తీసుకుంటే కనుక వీరికైతే దానిపైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ జమ చేయబోతుంది. సో డైరెక్ట్ బ్యాంకులు ఎవరైతే ఉంటాయో ఇక్కడ ముఖ్యంగా బ్యాంకుల నుంచి Dwakra మహిళలు లోన్ తీసుకుంటే కనుక సో బ్యాంకులో ఇంట్రెస్ట్ జమ చేసినట్లయితే కనుక సో ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వమే పే చేస్తుందండి. ఈ రకంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్వహిస్తుందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ఇక ఆల్రెడీ ఎవరైతే 2019 ఆ పైన 10 లక్షల లోపు లోన్లు తీసుకుని ఉంటారో వారందరికీ సంబంధించి లోన్స్ ఉంటే కనుక సున్నా వడ్డీ పథకం ద్వారా వడ్డీని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. ఆ వడ్డీ అయితే వారైతే బ్యాంకులకు కట్టేసినా పర్లేదు, లేదంటే కనుక మీరు ముందు మీ డబ్బులు కట్టుకుంటే తర్వాత ఈ యొక్క డబ్బులు మీరు వాడుకున్నా పర్లేదండి. ఈ విధంగా Dwakra మహిళల అకౌంట్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా Dwakra మహిళలందరికీ కూడా పసుపు కుంకుమ ద్వారా 10,000, ఇక అదేవిధంగా Dwakra మహిళలకి ముఖ్యంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేయడం, ఈ యొక్క పథకాలు అయితే Dwakra మహిళలకైతే ఇప్పుడు మనకి ఈ యొక్క జూలై నెల ఎండింగ్ నుంచి అయితే మొదలు కాబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Dwakra మహిళలకు సంబంధించి ఇప్పటికే PAN card, bank account, Aadhaar card అదేవిధంగా రేషన్ కార్డు ఈ యొక్క డాక్యుమెంట్స్ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఇవన్నీ ఇచ్చిన వారికి ఈ యొక్క పథకాలు అయితే వర్తించబోతున్నాయండి. కాబట్టి మీ యొక్క ఆర్పీ యానిమేటర్లు ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి అడిగినట్లయితే కనుక మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరుగుతుందండి. కాబట్టి సో ఈ యొక్క పథకాలకు సంబంధించి పూర్తి వివరంగా మీరైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి తెలుసుకోవచ్చండి. అదేవిధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే త్వరలో అయితే రిలీజ్ చేయబోతున్నారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.